హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మరో వంటతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, చేద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఆయిల్ పోసుకున్నాం. ఒక చక్క నూనె ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి కర్రీ, చాలా చాలా బాగుంటుంది. ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు వేగిన తర్వాత మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకుంటున్నాను. వేసుకుందామా? వేసిన తర్వాత కాస్త అటు ఇటు అటు ఇటు కలుపుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా బాగా వేగుతుందండి. వేగిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయ చక్కగా బాగా వేగాలండి. వేగిన తర్వాత చూడండి ఒక్క బంగాళదుంప, పెద్ద బంగాళదుంప వేసేసుకుంటున్నాను. ముందే వేసుకుంటున్నాను, అవి తొందరగా మగ్గాలి కాబట్టి. తర్వాత మనం దోసకాయలు సన్నగా తరుక్కొని చూడండి ఇలా వండుకుంటే, విడిగా ఉట్టి దోసకాయ వండుకుంటే తినలేరండి చాలా వరకు. కానీ వెనకటికి ఎక్కువ దోసకాయ కూర వండేవాళ్ళు, ఇప్పుడు అసలు చాలామంది మర్చిపోయారు. కానీ ఇలా వండుకొని చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది అసలు కర్రీ, చాలా చాలా బాగుంటుంది. దోసకాయ ముక్కలు వేసుకున్నాం. వాటితో పాటు 2-3 టమాటాలు కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు టమాటా కూడా అన్నిట్లో వేస్తుంది అనుకుంటారు, కానీ టమాటా రక్తం పట్టిద్దండి. రక్తం చాలా తక్కువ ఉన్న వాళ్ళు టమాటా ఎక్కువ వాడితే రక్తం బాగా పట్టిద్ది. ఉప్పు వేసేసుకుందాం. ఎక్కువ చేతి పని చేసేవాళ్ళు, కూలి పనికి వెళ్ళేవాళ్ళు ఎక్కువ టమాటా వాడతారంటే సీక్రెట్ అదేనండి. చాలా మందికి తెలియదు, రక్తం బాగా పట్టిద్ది అనమాట టమాటా. నేను ప్రతి వంటలో కూడా ఎక్కువ వీలైనంత వరకు టమాటా వేస్తానండి, చాలా బాగుంటుంది అనమాట. పసుపు వేసుకున్న తర్వాత మూత పెట్టుకుందామండి. చక్కగా నూనెలోనే మగ్గిపోద్దండి కర్రీ. ఒక నిమిషం తర్వాత చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది, ఒక్కొక్కరు నీరు వస్తుంది. మళ్ళీ మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. కలుపుకున్నాక ఇలా టమాటా కూడా మగ్గిపోద్ది. చూడండి ఆయిల్ అంతా వచ్చేసింది. చూడండి వాటర్ బాగా ఇంకిపోయి నీళ్ళు వచ్చి నీరు కూడా మగ్గిపోయిందండి. గడగంటుతుంది అన్నప్పుడు కాస్త బాగా అటు ఇటు కలుపుకొని పైకి కిందకి మళ్ళీ మూత పెట్టానండి. అర నిమిషం తర్వాత టమాటా కూడా బాగా మగ్గిపోయిందండి. చూసారా, ఆయిలే బాగా వస్తుంది. ఇప్పుడు మనకి సరిపడంత కారం వేసుకుందాం. నూనె ఎక్కువ పడినప్పుడు కొంచెం కారం కూడా ఎక్కువే పడిద్దండి, టేస్ట్గా ఉంటుంది. ఎంత బాగుంటుందో. కొన్ని కొన్ని వండే రీతిలో వండితే చాలా టేస్ట్గా ఉంటాయండి కర్రీస్. కొన్ని నూనె తక్కువ వేస్తే బాగుంటాయి, కొన్ని నూనె ఎక్కువ వేస్తేనే బాగుంటాయి. అట్లాగే దీంట్లో ఒక్కరో నూనె వేసుకుంటే బాగుంటుందండి. చిన్న టీ గ్లాస్ నీళ్ళు పోస్తున్నాను, కూరకు తగ్గ నీళ్ళు పోసుకోవాలండి. మూత పెట్టుకుంటున్నాం. మూత పెట్టిన తర్వాత నిమిషం తర్వాత అండి, మొత్తం 5 నిమిషాల్లో అయిపోయిందండి కర్రీ. అంటే మన క్వాలిటీని బట్టి టైం పట్టిద్దండి. ఒక్క కూరతోనే తినలేం కదండి. ఒక్కొక్క ఇంట్లో చాలా మంది దోసకాయ తినరు, ఒక్కొక్కరు తింటారు. నేను ఆ ఒక్క దోసకాయని చూడండి ఇంకొక స్టైల్లో కూడా చేసుకుందాము పచ్చడి. ఒక్కొక్క ఇంట్లో రెండు రకాల వంటలు, ఒకరు ఒకటి తింటే ఒకరు ఒకటి తింటారు కదా, అవునా కదా? మీ అందరి ఇళ్ళల్లో కూడా అదే జరిగిద్ది. అలాగే మా ఇంట్లో కూడా దోసకాయ అనేది ఒకరు పచ్చడి తింటారు, ఒకరు కూర తింటారు. అందుకని ఉన్నదాన్ని మనం రెండు రకాలుగా ఎలా చేసుకోవాలో చేస్తున్నాను ఫ్రెండ్స్, చేస్తున్నాను చూడండి. 4 వేరుశనగ గుళ్ళు, ఒక 10 మిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేపుకొని అన్నీ రోట్లో వేసుకొని కచ్చాబిచ్చగా దంచుతున్నానండి. దంచిన తర్వాత చింతపండు, ఉప్పు, జీలకర్ర, రెండే రెండు ముక్కలు కొబ్బరి ముక్కలు వేసుకుని కచ్చాబిచ్చా దంచుతున్నాను. రోట్లో వేసిన పచ్చడి బ్రహ్మాండంగా ఉంటుందండి. 4 ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని చక్కగా మెత్తగా కచ్చాపిచ్చా అయిందండి. రోట్లో టేస్టే వేరండి ఎట్లయినా కదా. ఇప్పుడు దాంట్లో తగిలిచ్చే 2 వంకాయలు, 2 టమాటాలు బాగా సన్నసగ మీద వేపుకొని, అసలు దోసకాయ పచ్చడిలో వంకాయ టమాటా వేసి కొబ్బరి వేసి నూరితే వావ్ ఎంత టేస్ట్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది అన్నమాట. అవి కూడా కచ్చాపిచ్చ దంచి రోట్లో నూరుతున్నానండి. చూడండి, రోలు కూడా మొత్తం అవ్వదు, గుంట ఉన్న రోలు తీసుకుంటే పచ్చడి కూడా పైకి కిందకి వెళ్ళదు. చూడండి చక్కగా నలిగిపోతుంది. ఇప్పుడు మనం దోసకాయ ముక్కలు సన్నగా తరుక్కొని ఆ దోసకాయ ముక్కలు ఒక్కరు ఉప్పు కలిపిన ముక్కలు పచ్చట్లో వేస్తున్నాను. దాంట్లో సీక్రెట్ అదేనండి. ఉట్టు దోసకాయ ముక్కలు డైరెక్ట్గా వేసేస్తే ముక్కకు ఉప్పు కారం పట్టదు. అందుకని ఒక గిన్నెలో ఉప్పు వేసి ముక్కలు కలిపి అవి పచ్చట్లో వేసి కలుపుతున్నానండి. అయిపోయింది, తీసేస్తున్నాను.
కొంచెమే అనుకుంటారు కానీ బాగానే అయ్యింది ఫ్రెండ్స్ పచ్చడి కూడా. చాలా బాగుంటుంది. మీకు ఇందులో సీక్రెట్ చెప్పనా? పచ్చిమిరపకాయలు కారం ఉంది అన్నప్పుడు నూనె ఎక్కువ వేసి తాలింపు పెట్టుకుంటే పచ్చడి ఆ కారం అనేది చచ్చిపోద్దండి, చాలా బాగుంటుంది అనమాట. నాకు ఇవాళ పచ్చిమిరపకాయలు కారంగా ఉంది, కొంచెం తాలింపు వేస్తున్నాను. లేదంటే దోసకాయ పచ్చడి డైరెక్ట్గా వాడేసుకోవచ్చు. ఆ కారం తగ్గడానికి తాలింపు వేస్తున్నాను ఫ్రెండ్స్. అంతే అయిపోయింది. ఏదైనా ఫ్రెండ్స్ మన చేతుల్లోనే ఉంటుంది అమృతం. కొంచెం తినేవాళ్ళు మరింత తింటారు. కానీ వంటని ఇష్టపడి చేస్తే బ్రహ్మాండంగా ఉంటుందండి వంట. నాకైతే చాలా చాలా ఇష్టం వంట చేయడం. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా, చూస్తుంటే తినాలనిపిస్తుందిగా. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, చేసేసుకోండి. ఒక లైక్ కొట్టేయండి ప్లీజ్. Thank you.
ఇంట్లో ఏదైనా ఒక్కొక్క ఇంట్లో 2-3 కూరలు. వాళ్ళు మా ఇంట్లో కూడా చూడండి దోసకాయ పచ్చడి ఎప్పుడు వెరైటీ వెరైటీ మారుస్తూ ఉంటాను. చాలా బాగుంది అసలు, సూపర్గా ఉంది. ఇవాళ చూస్తే నోరు ఊరిపోతుందండి. చూడండి టేస్ట్ చేసేస్తాను. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే ఒక లైక్ కొట్టేయండి ప్లీజ్. ఎప్పుడు రొటీన్ అంటే మరి ఇంట్లో అందరూ అన్నీ అవే కదండి తినేది. Wow super. ఎంత అన్నం తినేవాళ్ళు అంత అన్నం తింటారు. ఇంకెందుకు ఆలస్యం, చేసేసుకోండి. ఒక లైక్ కొట్టండి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి, సూపర్గా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు లైక్ కొడుతున్నారు, నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ చాలా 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 thanks. Like చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.